అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 17వ తారీఖు 2024న ఈరోజు WARANGAL MARKETలో అన్ని రకాల మిర్చి ధరలు, ఈరోజు కొత్త మిర్చి ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, ఈరోజు జెండా పాట ఎంత అయింది, కొనుగోలు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి ప్రతి ఒక్కరు కూడా చూసే ముందు. ఈరోజు తేజ కొత్త మిర్చి ధర చూసినట్లయితే 20,700 రూపాయలు. కొనుగోలు మాత్రం క్వాలిటీ బాగున్న వాటికి 17,000 నుండి 20,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. మీడియంలో క్వాలిటీ ఉన్న వాటికి 14 నుంచి 15,000, 16,000 ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి చాలా వరకు అయితే తాలుకాయలు ఎక్కువ రావడం జరుగుతుంది. తాలు పర్సంటేజ్ అయితే ఎక్కువ ఉంది. ఫటికి వచ్చేసి 10,000 నుండి 12,000 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగలేనట్లయితే 8,000 నుండి 10,000 లోపు కూడా తాలు మిర్చి కొనుగోలు అవుతున్నాయి. మచ్చకాయలు ఇవి కూడా మార్కెట్లో 11, 12, 14 ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సో మొత్తానికి మార్కెట్లో తేజ క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఎక్కువగానే ఉంది, రైతులు గమనించగలరు. 341 మిర్చి ధర చూసినట్లయితే కొత్తవి ఈరోజు 15,500 రూపాయలు ఈరోజు ఈ లోపునైతే కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. మొత్తానికి 13,000 నుండి 15,500 రూపాయలు. క్వాలిటీ బాగున్న వాటికి 14,000 నుండి 15,000, 15,500 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో తాలుకాయలు చూసినట్లయితే 7,000 నుండి 10,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. మచ్చలు తెలపర్లు అంటే క్వాలిటీ బాగున్న వాటికి బాగానే డిమాండ్ ఉంది, క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి డిమాండ్ తక్కువగా ఉంది. అది కూడా డ్రై సరుకు ఉన్న వాటికి మాత్రమే డిమాండ్ ఉంది, రైతులు గమనించగలరు. HH 1 రకం మిర్చి ధర ఈరోజు మార్కెట్లో 19,500 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. కొనుగోలు మాత్రం 17,000 నుండి 19,500 రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి. మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే 15 నుంచి 16,000, 17,000 లోపు కూడా కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి ఈరోజు క్వాలిటీ బాగున్న వాటికి 19,500 రూపాయలకు ఈరోజు జెండా పాట ఈ లోపు కొనుగోలు చేయడం జరిగింది అని చెప్పవచ్చు మార్కెట్లో. 2043 బ్యాడిగి రకం మిర్చి ఈరోజు 18,500 రూపాయలకు ఈరోజు 2043 రకం కొనుగోలు చేయడం జరిగింది మార్కెట్లో. క్వాలిటీ బాగున్న వాటికి 17,000 నుండి 18,500 రూపాయలకు ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. డ్రై సరుకు ఉన్న వాటికి అయితే మార్కెట్లో ఎల్లో మిర్చి 19,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. చాలామంది రైతులు కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈరోజు మార్కెట్లో రావడం జరిగింది. ఎల్లో మిర్చి 19,000 రూపాయలు ఈరోజు హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఈ లోపున ఈరోజు ఎల్లో మిర్చి క్వాలిటీ బాగున్న వాటికి ఈరోజు తీసుకోవడం జరిగింది. దేశీ రకం టమాటా మిర్చి మార్కెట్లో 25,000 నుండి 35,000 రూపాయలు. పండ్లు మెతక క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే, AC quality number 1 quality A1 quality ఉన్న వాటికి 45,000 నుండి 50,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. హైబ్రిడ్ టమాటా మిర్చి మార్కెట్లో 20,000 నుండి 25, 30,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి, డ్రై సరుకు ఉన్న వాటికి బెస్ట్ క్వాలిటీ ఉంటేనే. సో ఇది ఈరోజు టమాటా మిర్చి సంబంధించిన సమాచారం. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈరోజు సూకా పల్లికాయ ధర చూసినట్లయితే 7,400 రూపాయలకు ఈరోజు సూకా పల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. పచ్చి పల్లికాయ ధర చూసినట్లయితే 4,850 రూపాయలు, 4,850 రూపాయలకు ఈరోజు పచ్చి పల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు కాటన్ రేట్ చూసినట్లయితే పత్తి ధర ఈరోజు 60,560 రూపాయలు.
పత్తి క్వాలిటీ బాగున్న వాటికి 6560 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. మీడియంలో క్వాలిటీ ఉన్నట్లయితే 6,000 నుండి 6,500 రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు. దాంతోపాటు 5531 మిర్చి ధర చూసినట్లయితే ఈరోజు 13,000 రూపాయల లోపు అయితే ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఆర్మూర్ రకం కూడా 13 నుంచి 14,000 రూపాయలు, సూపర్ 10 కూడా 17,000 లోపు అయితే, 273 కూడా 15,000 లోపు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి మీడియం బెస్ట్ క్వాలిటీ ఏదైనా సరే మార్కెట్లో 14 నుంచి 17,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.